السلام عليكم ورحمة الله وبركاته. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ముసల్మాన్ కొరకు రోజా ఒక Kavacham వంటిది. రోజా చెడగొట్టినచో అది Kavacham కాదు అని అబూ ఉబైదా రజియల్లాహు తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసు తెలియజేశారు. Kavacham మానవునికి ఎట్లు యుద్ధంలో కాపాడునో అదే విధముగా రోజా ముసల్మాన్ భక్తునికి శైతాన్ కీడు నుండి కాపాడును. రోజా అల్లాహ్ యొక్క దండనం మరియు నరకం నుండి కాపాడును అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపి ఉన్నారు. ఓ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, దేని వలన రోజా భంగమగును అని శిష్యులు ప్రశ్నించగా, అబద్ధం మరియు చాడీలు చెప్పుట వలన రోజా భంగమగును అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపిరి. రోజా ఉన్నప్పుడు ప్రతి పాపకార్యము నుండి మనము దూరముగా ఉండవలెను. లేకున్నచో రోజా పుణ్యములు దొరకవు. ఈ కాలమందు రోజా సమయం గడుపుటకు చాలామంది వ్యర్థపు మాటలు మాట్లాడుచుందురు. కొందరు ఇస్లాం మత ధర్మ విద్వాంసులు అబద్ధమాడుట మరియు చాడీలు చెప్పుట వలన రోజా భంగమగును అని అభిప్రాయపడి ఉన్నారు. రోజా సమయము నందు అబద్ధం ఆడడం, చాడీలు చెప్పడం, ఉపవాసం నుండి కూడా తినుట, ఉపవాసం ఉండి కూడా తినుట త్రాగుటతో సమానమని కొందరు విద్వాంసులు అభిప్రాయపడి ఉన్నారు. అనేక ఇస్లాం ధర్మ శాస్త్రవేత్తలు అభిప్రాయము ఏమనగా, అబద్ధమాడుట మరియు చాడీలు చెప్పుట వలన రోజా భంగం కాదు, కానీ రోజా ఉపవాసము వలన కలుగు బరకతులు లభించవు. సాయిబు మషాయిఖులు, పుణ్య పురుషులు రోజాను గురించి ఆరు ముఖ్యమైన విషయములు ఉన్నాయని తెలిపి ఉన్నారు. మరియు వాటి ప్రకారం ఆచరించవలెను అని కూడా కోరి ఉన్నారు. అవి ఏమనగా నెక్స్ట్ పార్ట్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.